నమస్కారం మిత్రులు, ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే ఒక వార్తను విశ్లేషించుకుందాం. నిన్న జరిగిన కాంగ్రెస్ మీటింగ్లో నాయకులు మాట్లాడిన సంభాషణ ఈ వార్తలో తెలుసుకుందాం. కాజీపేట మెయిన్ హెడ్డింగ్ వచ్చి కాజీపేటలో కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారంలో ఒక కర్మాగారం. చూడండి ఫ్రెండ్స్, మనకు కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ, బయ్యారం ఉక్కు కర్మాగారం నేను పుట్టిన కాంచి ఇది మనకు కలగానే మిగిలిపోతున్నాయి. ఇంతవరకు ఆ డ్రీము ఎన్నడవుతుందో తెలుస్తలేదు ఫ్రెండ్స్. ఈ కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ గురించి అయితే మేము కూడా తిరుమలగిరి సూర్యాపేట జిల్లా వాసినైనా మన దగ్గరలో ఉన్న ఒక రైల్వే జంక్షన్లో ఒక ఫ్యాక్టరీ, ఒక కర్మాగారం వస్తే మనకు కూడా డెవలప్మెంట్ జరుగుతుందని ఎన్నో సంవత్సరాల బట్టి ఎదురు చూస్తున్నాం ఫ్రెండ్స్. అయితే రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు ఈ వీడియోలో విశ్లేషణ చేద్దాం. ఏపీలో విలీనమైన 5 గ్రామాల వెనక్కి. మొన్నటి విభజన 2014లో ఏపీలో విలీనమైన 5 గ్రామాలు వెనక్కి తీసుకొస్తామని రేవంత్ రెడ్డి గారు అంటున్నారు. హైదరాబాద్లో సుప్రీంకోర్టు బెంచ్ పాలమూరు ఎత్తిపోతల మేడారం జాతరలకు జాతీయ హోదా కల్పిస్తాం. అయితే రేవంత్ రెడ్డి గారు పాలమూరుకు ఎత్తిపోతలకు మేడారంకు జాతీయ హోదా కల్పిస్తామని అంటున్నారు. తెలంగాణ ప్రజలకు ప్రత్యేక మేనిఫెస్టోలో కాంగ్రెస్ వెల్లడి. ఇంకా వార్తలో వెళ్ళినట్లయితే రాష్ట్రాన్ని సమగ్రంగా అభివృద్ధి చేయడమే లక్ష్యమని కాంగ్రెస్ పార్టీ స్పష్టం చేసింది. ఇందిరమ్మ రాజ్యం ఇంటింటా సౌభాగ్యం పేరుతో తెలంగాణకు ప్రత్యేక మేనిఫెస్టోను శుక్రవారం ప్రకటించింది. ఇందులో 23 అంశాలు IT, పారిశ్రామిక, విద్య, వైద్య, సాగునీటి రంగాల అభివృద్ధితో పాటు మౌలిక సదుపాయాల కల్పనతో అన్ని ప్రాంతాల్లో ప్రయోజనాలు కలిగించేలా ఎన్నికల ప్రణాళిక రూపొందించినట్లు వివరించారు. 5 న్యాయాలు తెలంగాణకు ప్రత్యేక హామీలు పేరిట ఎన్నికల హామీలను పార్టీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి మంత్రి శ్రీధర్ బాబు గాంధీ భవన్లో శుక్రవారం విడుదల చేశారు. ఏఐసిసి కార్యదర్శి రోహిత్ చౌదరి, సీఎం సలహాదారు వేం నరేందర్ రెడ్డి, పిసిసి కార్యనిర్వాహక అధ్యక్షులు మహేశ్ కుమార్ గౌడ్, అజారుద్దీన్, అంజన్ కుమార్ యాదవ్, చిన్నారెడ్డి జానయ్య, దానం నాగేందర్, రోహిన్ రెడ్డి, కోదండరెడ్డి నిరంజన్, మేనిఫెస్టో కమిటీ సభ్యులు హాజరయ్యారు. కేంద్రంలో ఇండియా కూటమి అధికారంలోకి వచ్చాక 23 అంశాలతో తెలంగాణకు ఇచ్చిన హామీలు అమలు చేస్తామని స్పష్టం చేసింది. రాష్ట్రానికి సంబంధించి ఇస్తున్న హామీలు జాతీయ నాయకత్వం దృష్టికి తీసుకువెళ్లి ఆమోదం తీసుకుని మేనిఫెస్టో విడుదల చేశామని కాంగ్రెస్ నేతలు వివరించారు. న్యాయ్ పాత్ర పేరుతో ఏఐసీసీ ఇప్పటికే మేనిఫెస్టోలోని హామీలన్నీ ఐదు న్యాయాల పేరుతో తెలుగులో కాంగ్రెస్ నాయకులు విడుదల చేశారు. మేనిఫెస్టోను ముఖ్యమంత్రి, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి విడుదల చేయాల్సి ఉండగా కాంగ్రెస్ అగ్రనేత RAHUL GANDHI నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనేందుకు ఉత్తరప్రదేశ్ వెళ్లడంతో హాజరుకాలేకపోయారు.